KBR news కి స్వాగతం.
భూమన కరుణాకర్ రెడ్డి పై ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఫైర్. తిరుమల పవిత్రతను దెబ్బతీసి హిందూ ధర్మాన్ని భ్రష్టు పట్టించాలని కుట్రలు చేస్తున్న మాజీ టీటీడీ చైర్మన్ వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి అని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అన్ని మతాలను గౌరవిస్తూ సెక్యులర్ సెక్యులరిజాన్ని సెక్యులరిజాన్ని ప్రోత్సహిస్తుందని, దానికి నిదర్శనం కూటమి ప్రభుత్వం పాస్టర్ సోదరులందరినీ గౌరవిస్తూ నెలకు ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఈ రోజు విడుదల చేయడం జరిగిందని, నిర్ణయం తీసుకున్న మూడు నెలల్లోనే ఈ కార్యక్రమం అమలు చేయడంలో కూటమి ప్రభుత్వం ముందుందన్నారు. ముఖ్యంగా మాజీ టీటీడీ చైర్మన్ వైసీపీ నాయకుడు భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల గోశాలపై చేస్తున్న అసత్య ప్రసారాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు.
ఫ్రైడే సందర్భంగా మన నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమో వెంకటేశాయ. సెక్యులర్ వ్యవస్థను గౌరవించేటటువంటి ఒక కూటమి ప్రభుత్వంగా ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పాస్టర్ సోదరులందరికీ కూడా నెలకే ఐదు వేల రూపాయల చొప్పున పారితోషికం ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. అది నిర్ణయం తీసుకున్నటువంటి మూడు నెలలకి వర్తింపజేస్తూ ఒక్కొక్క పాస్టర్కి కూడా ముప్పై ఐదు వేల రూపాయలు ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. అకౌంట్లు పడిపోయినాయి ఆల్రెడీ. మన జగ్గంపేటలో చూసుకుంటే నలభై రెండు మంది పాస్టర్ సోదరులకు వచ్చాయి. గండేపల్లిలో చూసుకుంటే ఇరవై ఐదు వందల ఇరవై ఐదు మందికి వచ్చాయి. కిర్లంపూడిలో చూసుకుంటే ముప్పై ఆరు మందికి వచ్చాయి. సెక్యులర్ వ్యవస్థను గౌరవించేటటువంటి ప్రభుత్వం ఇది, అందరి ప్రభుత్వం అనడానికి ఇదొక్క ప్రధాన నిదర్శనం. ఎందుకంటే ఇటీవల కాలంలో కొద్దిమంది ప్రభుత్వులు హిందుత్వాన్ని మరుగున పరచాలి, బస్టు ప్రకటించాలి, ఇబ్బందులు కల్పించాలి అని చెప్పి లేనిపోయినటువంటి అభూత అభూత కల్పనలు సృష్టిస్తూ గందరగోళం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల మీరు చూశారు టీవీల్లో కానీ పత్రికల్లో కానీ తిరుమల తిరుపతి దేవస్థానం మీద వస్తున్నటువంటి కథాను కథల పుంకాలు. సాక్షాత్తు ఎవరైతే రెండు సార్లు టీటీడీ సభ్యుడిగా, రెండు సార్లు టీటీడీ చైర్మన్గా ఏ రకమైనటువంటి నైతిక విలువలు లేనటువంటి, అర్హత లేనటువంటి అతను నాస్తికుడో తెలీదు, ఎక్స్ట్రీమిస్టో తెలీదు, అంటే విప్లవకారుడో తెలీదు, మతోన్మాదో తెలీదు. అటువంటి వ్యక్తి నాలుగు దఫాలు తిరుమల తిరుపతి దేవస్థానం ఆనాటి ప్రభుత్వాలు అతనికి అవకాశం కల్పించింది. అతను అన్నటువంటి మాటలను ఒక్కసారి మనం జ్ఞప్తికి తెచ్చుకుంటే సింపుల్గా, నేను ఏదో టీవీలో చూశాను, ఆశ్చర్యం వేసింది, ఇంత దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తికి టీటీడీ చైర్మన్ ఇచ్చారా? కొండ మీద ఒక నల్లరాయి ఉంది, ఆ నల్లరాయిని పాత చెప్పుతో కొడితే ఏం చేస్తారు? ఎవరో అది మా అన్న మాటలు టీవీలో పీసీఆర్లో ప్లే చేస్తే. అంతేకాదు, తనకు విప్లవకారుల ఆదర్శ భావాలు ఉన్నటువంటి వ్యక్తిగా పెళ్లి దండలు మార్చుకుంటాడు, హిందూ సాంప్రదాయాన్ని నమ్మనంటాడు. సరే, అది తన వ్యక్తిగత విషయం అనుకుందాం. అతను టీటీడీ చైర్మన్ చేసిన తర్వాత మనిషిలో మార్పు రావచ్చు. ఇప్పుడు నేను గతానికి ఇవాళకి నాలో చాలా మార్పు వచ్చింది. ప్రజాసేవే నిరంతరం చెయ్యాలి అనేటటువంటి ఆలోచనతో ఉండేవాడు. ఇవాళ ప్రజాసేవతో పాటు మాధవ సేవ కూడా చెయ్యాలి అనేటటువంటి మార్పు నాలో వచ్చింది. అలాగే మార్పు రావచ్చు. టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి ఆ వ్యక్తి, ఆ కరుణాకర్ రెడ్డి, తన కూతురు పెళ్లి క్రిస్టియన్ సాంప్రదాయంలో చేశాడు. రాడికల్ వ్యవస్థే పుట్టనప్పుడు వీళ్ళ అన్నగారు కానీ ఇతను కానీ తిరుపతి యూనివర్సిటీలో విప్లవ కార్యక్రమాలు సంఘాలు పెట్టి ఇటు హిందూ మతాన్ని ద్వేషించేవారు, హిందూ సాంప్రదాయాన్ని ద్వేషించేవారు, భారత రాజ్యాంగాన్ని ద్వేషించేవారు. ఇటువంటి వ్యక్తులకి హిందూ మతం మీద కానీ భారత రాజ్యాంగం మీద కానీ నైతికంగా ఏం హక్కు ఉంటుంది మాట్లాడటానికి? ఇవన్నీ పోయాయి. ఇక్కడ అతను ఒక అభియోగం చేశాడు. నేను సూటిగా కరుణాకర్ రెడ్డిని ఒకటే అడుగుతున్నాను, నీ గుండె మీద చేసుకుని నువ్వు రెండు సార్లు బోర్డు మెంబర్గా కానీ, రెండు సార్లు నువ్వు చైర్మన్గా కానీ తిరుపతిలో ఉన్నటువంటి గోశాలను ఎప్పుడైనా నువ్వు పరిశీలించావా? పలమనేరులో ఉన్నటువంటి గోశాలను పరిశీలించావా? తమ్మయ్యపాలెంలో ఉన్నటువంటి గోశాలను పరిశీలించావా? ఏది ఎక్కడుందో తెలీదు, ఎలా నిర్వర్తిస్తున్నారో తెలీదు. నీకున్నది ఏంటంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి, వాళ్ళిద్దరికీ కూడా హిందూ సాంప్రదాయం మీద నమ్మకం లేని వ్యక్తులు. నిన్ను తీసుకొచ్చి టీటీడీ బోర్డు చైర్మన్ చేస్తే నువ్వు దాన్ని ఎందుకు ఉపయోగించుకున్నావో ప్రజలందరికీ తెలుసు, దండుకోవడానికి ఉపయోగించుకున్నావు. తిరుపతి రైల్వే స్టేషన్లో మనం దిగితే భక్తులుగా సినిమా హాల్ దగ్గర చూడండి, బ్లాక్ టికెట్లు అమ్ముకుంటారు, పది రూపాయలు యాభై రూపాయలు, పది రూపాయలు యాభై రూపాయలు, పది రూపాయలు యాభై రూపాయలు. అదే రకమైనటువంటి తంతు ఇతను చైర్మన్గా ఉన్న కాలంలో దర్శన టికెట్ కావాలా, దర్శన టికెట్ కావాలా, ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు కావాలి, దేవుణ్ణి చూడాలి, దానికి సులభతరంగా దొరుకుతుంది. ఒక ఐదు వేలు లెక్కేటి నాకు అనుకుంటాడు అప్పలరాజు. ఎక్కడి నుంచి వచ్చాయి ఈ టికెట్లు? దానికి నియమ నిబంధన ఉంది కదా. ఇవన్నీ చైర్మన్ ఆఫీస్ నుంచే వెళ్తాయి. నిస్తార్థుడు అనుకున్నటువంటి వెంకటేశ్వరుడి మీద నూటికి నూరు శాతం దైవభక్తి ఉన్నటువంటి సుబ్బారెడ్డి ఆఫీస్ నుంచి కూడా ఈ రకంగా వెళ్ళినటువంటి సంఘటనలు ఉన్నాయి. అంటే వాళ్ళ ఆలోచన విధానం తిరుపతి వెంకటేశ్వరుని ఒక వ్యాపార వ్యవస్థగా సృష్టించుకుని ఆదాయ వనరుగా మార్చుకుని సంపాదించుకోవడానికే ఉపయోగించుకున్నటువంటి ఈ నికృష్టులు ఇవాళ నిష్ఠాతులుగా నియమ నిబంధనలతోటి తిరుపతి వ్యవస్థని ప్రక్షాళన చెయ్యాలి, నూటికి నూరు శాతం అని కట్టుబడి పనిచేస్తున్నటువంటి మా మీద కానీ ఈ కూటమి ప్రభుత్వం మీద కానీ బురద జల్లేటటువంటి కార్యక్రమం చేయడం చాలా నికృష్టమైనటువంటి కార్యక్రమం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. వాళ్ళని ఛాలెంజ్ చేసి చెప్తాను. నేను ఎస్టేట్ కమిటీ సబ్ కమిటీ మెంబర్ని, నేను కూడా భాగస్వామినే ఈ మొత్తం తిరుపతి ఆస్తులు పరిరక్షించేటటువంటి విధానంలో కానీ నిర్వహించేటటువంటి విధానంలో కానీ. నేను చెప్పి ఇందాక చెప్పినటువంటి తిరుపతి గోశాల కానీ, పలమనేరు గోశాల కానీ, తమ్మయ్యపాలెం గోశాల కానీ మూడు గోశాలలుగా ఎందుకు వీటిని విభజించారు అని అనుకుంటే ఎప్పుడూ కూడా పశు సంరక్షణ అన్నది మూడు విధాలుగానే ఉంటుంది. నువ్వు ఒక పది పశువుల్ని ఇంటి దగ్గర నువ్వు మేపినా పాలుచ్చే వాటిని ఒక దిక్కున నువ్వు పెడతావు, ఒట్టిపోయిన వాటిని ఒక దిక్కున పెడతావు, ముసలి ముతక జబ్బుతోటి ఉన్న వాటిని ఒక దిక్కున పెడతావు. పశు సంపదను పరిరక్షించేటటువంటి బాధ్యత రైతు దగ్గర నుంచి ఆనవాయి. అదే విధానాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల ప్రారంభించినప్పుడు ఈ మూడు సార్లని విభజించి మూడు రకాలుగా పెట్టినటువంటి పరిస్థితి. ఇందులో తిరుపతి పాడి ఆవుల్ని, చూలి ఆవుల్ని, అంటే రేపో ఎల్లుండో నెలల్లోనూ ఈనేటటువంటి ఆవులు అక్కడ ఏ కార్యక్రమానికి కావాల్సి వచ్చినా.